Super star Mahesh Babu 29వ మూవీలో కూడా రాజమౌళి రామాయణాన్నే చెప్పబోతున్నాడా? ఆల్రెడీ ఇందులో హీరో పాత్ర హనుమంతుణ్ణి ప్రేరణగా డిజైన్ చేశారు అన్న ప్రచారం ఎప్పటి నుండో ఉంది. కాకపోతే రాముడు లేని రామాయణానికి అర్థం లేదు, సీతమ్మ లేని రాజ్యం అసలు రామరాజ్యమే కాదు. ఇంతకీ SSMB29లో రాముడెవరు, రావణాసురుడు ఇంకెవరు? సీత పాత్ర ప్రేరణతో ఇందులో మరో హీరోయిన్ కూడా కనిపించబోతున్నారా? బాహుబలి, RRR రెండింట్లో రామాయణం ప్రేరణ కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. మరి SSMB29లో ఇలాంటి పరిస్థితి కనిపిస్తుందా? ఐమ్యాక్స్ 3Dలో దాడి చేయబోతున్న ఈ మూవీలో మహాభారతం రిఫరెన్స్ కూడా భారీగా కనిపించబోతోంది. ఎంతసేపు 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోయే సినిమాగానే ఈ మూవీకి ప్రచారం దక్కుతోంది. కానీ అసలు కథ, అందులోని వింతలు ఇంకా బయటకు రాలేదా? Take a look.
Super star Mahesh Babu 29వ movie ప్రపంచవ్యాప్తంగా 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోయే సినిమా అన్నది ఆల్మోస్ట్ కన్ఫామ్ అయిన మ్యాటరే. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న 1700 ఐమ్యాక్స్ 3D థియేటర్స్లో రిలీజ్ కాబోయే మొట్టమొదటి సినిమా. అలానే 1000 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కే ఫస్ట్ ఇండియన్ మూవీ. అలానే 5,000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ పూర్తి చేసిన ఇండియన్ మూవీ కూడా ఇదే. ఇన్ని వింతలు, విశేషాలు రిలీజ్కి ముందే SSMB29కి సొంతమయ్యాయి. కానీ అడవిలోకి వెళ్లే కొద్దీ చిత్ర విచిత్రాలు బయటపడినట్లు ఈ మూవీ డీటెయిల్స్ బయటకొస్తున్న కొద్దీ మతిపోగొట్టే అంశాలు ఆశ్చర్యపరుస్తున్నాయి. అలాంటిదే రామాయణం, మహాభారతం లింకుతో ఈ సినిమా కథకు చాలా పాత్రలు సింక్ అవ్వటం. అవును, రామాయణం ప్రేరణతోనే SSMB29 వస్తుంది. రామాయణంలో హనుమంతుడు ఎన్ని సాహసాలు చేశాడో వాటి ప్రేరణతోనే హీరో పాత్రని డిజైన్ చేశాడట జక్కన్న. అయితే బాహుబలిలో హీరోని రాముడిగా, రాణాని రావణుడిగా చూపించిన రాజమౌళి మరోసారి రామాయణాన్ని SSMB29 కోసం వాడబోతున్నాడు. SSMB29లో హనుమంతుడి పాత్రను పోలిన రోల్లో మహేష్, శూర్పణఖ ప్రియాంక చోప్రా, రావణుడి తమ్ముడిగా పృథ్వీరాజ్ కనిపిస్తే రావణుడిగా మాధవన్ కనిపిస్తాడని తెలుస్తోంది. ఇక ఈ సినిమాలో మహాభారతం ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండేలా ఉంది. మహాభారతంలో అర్జున, దుర్యోధన, కర్ణ కంటే బలవంతుడైన వాడు బార్బరికుడు. ఇంతవరకు తన పాత్రని ఏ సినిమాలో సరిగా చూపించలేదు. అందుకే మహేష్ బాబు పాత్రకి బార్బికుడి బలాన్ని కూడా ఇందులో ఫ్యాంటసీ ఫ్లేవర్లో యాడ్ చేశాడట రాజమౌళి. అసలు సినిమా లాంచింగ్ సీక్రెట్గా చేసిన రాజమౌళి తన మూవీ కథలో ఏముందనేది ఎలా బయటకు రాణిస్తాడు? కాబట్టి ఇవన్నీ ట్రాష్ అనుకునే ఛాన్స్ ఉంది. కానీ రియాలిటీ ఏంటంటే ఇంతవరకు వచ్చిన ప్రతి ప్రచారం నిజమైంది. జక్కన టీమే కావాలని ఇలా ఫీలర్స్ వదులుతుందన్న వాదన కూడా ఉంది. కాబట్టే రామరాజ్యంలో మహాభారత యుద్ధం ఐడియాతో SSMB29ని డిజైన్ చేశారట. కాకపోతే హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్స్ స్టైల్లో స్క్రీన్ ప్లేని యాడ్ చేసి వరల్డ్ ఆడియన్స్ని మన పురాణాలు చెప్పబోతున్నాడు రాజమౌళి. అయితే ఇంతవరకు రాముడి పాత్రలో ఎవరినీ తీసుకొని రాజమౌళి అందుకోసం ఇంకా వేట కొనసాగిస్తున్నాడని మాత్రం కన్ఫర్మ్ అయింది. సినిమా ప్రెస్ మీట్లో మాత్రం ఆ పాత్రని స్పెషల్గా పరిచయం చేసేందుకు ఫిలిం టీం సిద్ధమైనట్లు తెలుస్తోంది.